మిత్రులారా, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆర్మూరు పట్టణంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి జోహార్లు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అంబేద్కర్ గారు ఏ అయితే కోరుకున్నాడో దళితులకు హక్కులు, బలహీన వర్గాలకు హక్కులు, సమానత్వం కావాలని ఆ రోజు తాను కోరుకున్నాడు. కానీ ఆనాటికి భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏందో తాను తెలుసుకోగలిగిండు. కాబట్టి ఈ మనుస్మృతి వల్లనే మొత్తం భారతీయులకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ మనుస్మృతి మనకు పనికిరాదని చెప్పి దగ్ధం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆనాడు బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అంగీకరణే అంగీకరించమని చెప్పినటువంటి మతోన్మాద శక్తులు ఈరోజు మళ్ళీ అదే ప్రజల్ని మోసం చేయటానికి అంబేద్కర్ వాదాన్ని ఈరోజు ఎత్తుకుంటున్నారు. వాళ్ళు ఎత్తుకోవటం అంటే మళ్ళొక్కసారి దళితుల్ని, బలహీన వర్గాల్ని, ఆదివాసుల్ని మోసం చేయటం తప్ప మరొకటి కాదు. కాబట్టి వాళ్ళ కుట్రల్ని, కుతంత్రాల్ని దేశ ప్రజలు గమనించాలని, అంబేద్కర్ ఆ రోజు ఏ ఆశయాల కోసమైతే పనిచేశాడో దానికోసమే మనం అందరం కలిసికట్టుగా నిలబడితేనే రాజ్యాంగాన్ని రక్షించుకోగలుగుతాం. లేకపోతే రాజ్యాంగాన్ని తుంగలో నొక్కే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ విలువల్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి పరిస్థితి నుంచి మనం గట్టెక్కాలంటే పేదలందరూ ఐక్యం కావాలని, అట్లాంటి విధానంలో అందరూ కట్టుబడి ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.